నమః, శ్రీమాత్రే నమః. మనం రోజు ఇంట్లో పూజ చేసుకుంటూ ఉంటాం. పూజ చేసుకోవడానికి ముందుగా మనం ఏం చేయాలనేది కనుక స్పష్టంగా తెలుసుకుని చేసుకుంటే మీరు పూజ చేసినటువంటి ఫలితం మీకు ఖచ్చితంగా వస్తుంది. పూజ చేసుకోవాలి అనుకున్నటువంటి వారు ముందుగా పూజ గదిని శుభ్రం చేసుకోవాలి. పూజ గదిలో దుమ్ము బూజు లాంటివి లేకుండా చూసుకోవాలి. అదేవిధంగా దీపారాధన కుందుల్ని శుభ్రంగా తోమి పెట్టుకోవాలి. ఒత్తులు నూనె శుభ్రంగా పక్కన పెట్టుకోవాలి. పూజ చేయాల్సినటువంటి పూలు కానీ, పదార్థాలు కానీ, ద్రవ్యాలు కానీ, అగరవత్తులు కానీ, హారతి కర్పూరం కానీ అన్నీ కూడా శుభ్రంగా చక్కగా డబ్బాల్లో పెట్టుకుని అందుబాటులో ఉంచుకోవాలి. పూజ మధ్యలో అయ్యో హారతి కర్పూరం లేదు అని లేవకూడదు, లేదా ఏదో తేవాలని మర్చిపోయానని చెప్పి లేవకూడదు. ఒకసారి పూజకి మీరు కూర్చున్నారంటే పూజ పూర్తయ్యేంత వరకు కూడా మీరు లేవకూడదు అని మాత్రం మీరు గమనించండి. కాబట్టి కావలసినటువంటి ద్రవ్యాలన్నీ కూడా ముందే సిద్ధం చేసుకోవాలి. అదేవిధంగా దేవుడి పటాలు ఏమైనా తుడుచుకోవాల్సి ఉంటే ముందే పూజకి ముందే తుడుచుకుని బొట్లు పెట్టుకోవాలి తప్ప పూజ మొదలెట్టేసి దీపారాధన చేశాక ఆ ఫోటోలను తడిగుడ్డతో తుడవడం, గంధం బొట్లు పెట్టడం లాంటివి చేయకూడదు. ముందుగానే మీరు గంధము కుంకుమ అలంకరించేసుకోండి, ఫోటోలు శుభ్రం చేసుకోండి, చక్కగా పూలన్నీ కూడా అలంకరించేసుకోండి. దీపారాధన చేసిన తర్వాత పూలు పెట్టకూడదు. ముందు ఒక పుష్పం పెట్టేసిన తర్వాత దీపారాధన చేయండి, తర్వాత అర్చన పూజ చేసుకోండి. ఆ పూజకి సంబంధించినటువంటి సామగ్రి ముందు మీరు సమకూర్చుకున్నారంటే సగం పూజ ఫలితం మీకు వచ్చినట్లే. మీరు మరిన్ని విశేషాలు తెలుసుకోవాలనుకుంటే మన Sri Chirravuri foundation Chirravuri foundation YouTube channel subscribe చేసుకోండి. జయం.